రాయచోటి నియోజకవర్గానికి కరువుతో పాటు రాయచోటి నియోజకవర్గ రాజకీయ నాయకులకు మంత్రి పదవి కూడా కరువులోనే ఉండేది. రాయచోటికి మంత్రి పదవి అనేటువంటిది కొన్ని దశాబ్దాలుగా అని ఆశలైతూ వస్తున్నటువంటి పరిస్థితి. రెండుసార్లు ఎమ్మెల్యేలుగా, అంతకు మించి సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ కూడా వారికి అమాత్య యోగం అనేది పగటి కలలుగానే మిగిలిపోయేది. అయితే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మొదటిసారి శాసనసభలో అడుగు పెడుతూనే మంత్రి పదవిని చేజిక్కించుకున్నారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి అమాత్య యోగంతో మండిపల్లి అభిమానులలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. రాయచోటి నియోజకవర్గాన్ని ఇక అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తాడని రాయచోటి నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ భావిస్తున్నారు. రాయచోటి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మండిపల్లి కుటుంబానికి 4 సార్లు పనిచేసినటువంటి అనుభవం ఇప్పటికే ఉంది. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తండ్రి, పిన తండ్రి ఇద్దరు కూడా రాయచోటి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అయితే వారికి మంత్రి పదవి అనేది దక్కలేదు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి లభించింది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగినటువంటి గడికోట శ్రీకాంత్ రెడ్డి చీఫ్ విప్ పదవితోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మండిపల్లి క్యాబినెట్ బెర్త్ ఖరారవడంతో రాయచోటిలో అభివృద్ధిగా పరుగులు పెడుతుందని అందరూ భావిస్తున్నారు. బెంగళూరు కడప రైల్వే లైన్కు రాంప్రసాద్ రెడ్డి మోక్షం కలిగేలా ప్రయత్నం చేస్తాడని అందరూ భావిస్తున్నారు. రాయచోటికి సాగు, త్రాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఆయన కృషి చేయాలని ఆయన అభిమానులు పేర్కొంటున్నారు. రాయచోటి జిల్లా కేంద్రం అయినప్పటికీ గత ప్రభుత్వంలో మౌలిక వసతుల కల్పనలో పూర్తిగా విఫలమైనటువంటి నేపథ్యంలో ఆ బాధ్యతను మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భుజానపై వేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని రాయచోటి అభివృద్ధి కాముకులు కోరుతున్నారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి దక్కినటువంటి ఈ విజయంతో సీనియర్లను కలుపుకుంటూ రాయచోటి అభివృద్ధికి బాటలు వేస్తూ తన రాజకీయానికి మరింత బలమైన పునాదులు నిర్మించుకోవాలని ఆయన అభిమానులు కోరుతున్నారు.